అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. This is Archana Brindavanam and you are watching my channel Archana short and sweet world అండి. ఇవాళ నేను వచ్చేసి ఒక మహిమాన్వితమైన ఒక గుళ్ళో అయితే ఉన్నానండి. ఒక్కసారి మనం దేవుణ్ణి దర్శించుకుందాము. తర్వాత ఈ గుడి గురించి వివరాల్లోకి అయితే వెళ్దామండి. శ్రీ ఆదినారాయణ స్వామి మరియు ఆంజనేయ స్వామి దేవస్థానం అండి ఇది. ఒకసారి గుడిని అయితే మొత్తం చూద్దాం. ఈ గుడి వచ్చేసి శ్రీ ఆదినారాయణ స్వామి మరియు శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవస్థానం అండి. ఇది దోనేపూడి గ్రామము, కొల్లూరు మండలము, Bapatla జిల్లాలో అయితే ఉంది. ఈ గుడి వచ్చేసి చాలా మహిమాన్వితమైన గుడిగా ఈ చుట్టుపక్కల గ్రామాల వారు కూడా చెప్పుకుంటున్నారండి. ఇది కొన్ని వందల ఏళ్ల నాటి గుడి అని చెప్పని కూడా చెప్పుకుంటున్నారు. ఈ గుడిలో 24/4/2024 తారీఖు మొదలు 28/4/2024 వరకు చాలా విశేషమైన విశిష్టమైన కార్యక్రమాలు, పూజలు అయితే నిర్వహించడం జరిగిందండి. ఒక 15 మంది ఋత్వికులతో ఈ కార్యక్రమాన్ని చాలా నిర్విఘ్నంగా కొనసాగించారు. ఈ ఆలయాన్ని రీఇన్నోవేషన్ చేయించి 12 సంవత్సరాలు అయితే గడిచాయని కూడా చెప్తున్నారండి. ఆగమ విధిని అనుసరించి ఈ సంవత్సరం భక్తజనుల సహకారంతో మహాకుంభాభిషేక మహోత్సవం అయితే జరుపుతున్నారు. ఈ ఆలయం యొక్క ప్రాంగణం కూడా అండి చాలా విశాలంగాను చాలా ప్రశాంతతను చేకూర్చే విధంగా అయితే ఉంది. ఈ మహాకుంభాభిషేక కార్యక్రమాన్ని కనులారా వీక్షించి తిలకించేందుకు వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా భక్తజన బృందం వారు మరియు ఆలయ కమిటీ వారు తగు జాగ్రత్త అయితే తీసుకున్నారండి. ఆలయంలోని ఆంజనేయ స్వామి వారు వీరాంజనేయ స్వామి వారిగా దర్శనం ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఒక్కసారి ఆయన మనం దర్శించుకుందాము. మరొకసారి ఈ ఆలయాన్ని కూడా సందర్శిద్దామండి. ఈ మహాకుంభాభిషేక మహోత్సవంలో భాగంగా మంగళవాయిద్యములతో కూడినటువంటి వేద పారాయణ, విశ్వక్సేన పూజ, స్వామివారికి విశేష అర్చన మరియు మహాశాంతి హోమము, మహాపూర్ణాహుతి ఇటువంటి అనేక మంగళకరమైన పూజలు చాలా విశేషంగా అయితే నిర్వహించడం జరిగిందండి. శయనాదివాసంకు ముందు జరిగే హోమాలు అయితే యజ్ఞశాలలో జరుగుతున్నాయండి. మనం ఇప్పుడు వాటిని వీక్షిద్దాము.
మన ఫోన్ క్లారిటీ ఉండాలి.
సమిధ్యమానోధ్వరేగ్నిః
నా ఫోన్లో తీస్తావా?
స్వాదిష్టేజస్తమీమహో ప్రసపాదామర్చోఘృతమిర్నిక్సాహుతः
బ్యాలెన్స్ లేదు నా దాంట్లో.
బ్యాలెన్స్ వీడియోకి సంబంధం ఉండదు.
అగ్నిర్యజ్ఞస్య
పెట్టచ్చా?
వీడియో తీయచ్చు.
హవ్యవో స్వాహా.
ఇవ్వనా?
సబాదో యతస్సు చ యుద్ధాదియారగ్నవంతః ఆచక్రురగ్నిమోతయో స్వాహా.
మరి నువ్వు ఎలా పెడతావు? నువ్వు ఎలా పెడతావు?
నాకు వాట్సాప్ పంపించాలి నువ్వు వీడియో.
సమిత్రాగ్నాహుతదేవాన్యక్షసధ్వర త్వం హి హవ్యమానసో
వచ్చిందా?
బ్యాలెన్స్ లేకపోయినా వస్తుందా?
ఆజుహాతాదమశ్చదాగ్నిం ప్రయత్యధ్వరే వృణే త్వం హవ్యవాహనో స్వాహా.
అది తీస్తుంది కదా, పెట్టమను. అది తీస్తుంది కదా, అది పెట్టమను. నువ్వంతా తీసాక వదినా చిన్న మా వదిన వాట్సాప్ లో అంట పెట్టు.
ఆజుహాతాదమశ్చదాగ్నిం ప్రయత్యధ్వరే వృణే త్వం హవ్యవాహనో స్వాహా. ఆజుహాతాదమశ్చదాగ్నిం ప్రయత్యధ్వరే వృణే త్వం హవ్యవాహనో
పొద్దున్న చేసావా నెంబర్? అదే ఎక్కడికి?
అగ్నే మహాగుమ్మసి బ్రాహ్మణ భారత కాశ్యప ద్యౌశ్చ పృథివీ చాహశ్చ రాత్రిశ్చాపశ్చౌషధయశ్చ వాక్సంసితయజ్ఞస్సాధుశ్చందాంసి ప్రపద్యేహమేవ మహా.
నువ్వు కూడా యూట్యూబ్ ఛానల్ చేస్తావు చెయ్యమను. కాదు.
శ్రీవిష్ణు సర్వాణం భూతే భవిష్యతి జాతే జనిష్యమాన ఆపజావ్యపావ్యం వాచో అసాధ్యం వః జాతవేదో నమయాపసోన్మయీ వర్మ మేధ్యా వా పృథివీ వర్మ అగ్నిర్వర్మ సూర్యో వర్మ మే సంతు నిరస్తికాః. తదద్య వాచ ప్రథమం మసీజయేనాసురः అభిదేవ అసామ ఊర్జా తముతయగ్నిరాస పంచజనామమహోత్రం జుషధ్వం హిం భూర్భువస్సు వరం.
ఒకసారి దేవుడి గురించి చెప్పాలి.
హోమం అయితే పూర్తయిందండి. మనం ఒక్కసారి లోపలికి వెళ్ళి మొత్తం పూర్తిగా సందర్శిద్దాం. ఏ విధంగా అయితే కార్యక్రమాలని నిర్విఘ్నంగా ఎలా కొనసాగించారో ఒకసారి పూర్తిగా అయితే చూసొద్దామండి. ఇదిగోండి కలశాలు, హోమగుండం.
పూర్తయింది ఇవాళ.
ఋత్వికులందరూ వివిధ కార్యక్రమాల్లో పాల్గొనడం కారణంగా మనం ఋత్వికులందరితో కలిసి ఒక ఫోటో అయితే తీసుకోలేకపోయామండి. ఈ కార్యక్రమం మొత్తం వచ్చేసి శ్రీమాన్ తమిళ వంశీకృష్ణ గారి ఆధ్వర్యంలో ఋత్విక్ బృందము మరియు శ్రీ స్వామివారి అర్చక స్వాముల సహకారంతో నిర్వహించడం అయితే జరిగిందండి. ఈ ఆలయంలో జరిగినటువంటి కార్యక్రమాల గురించి మనం మరొక్కసారి శ్రీమాన్ తమిళ వంశీకృష్ణ గారి మాటల ద్వారా కూడా మనం విందామండి.
3, 2, 1, స్టార్ట్.
ఉండు మోక్షజ్ఞ.
Bapatla జిల్లా కొల్లూరు మండలం దోనేపూడి గ్రామంలో నెలకొన్నటువంటి శ్రీ ఆదినారాయణ స్వామి ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో ఆలయాన్ని పునర్నిర్మించుకుని 12 సంవత్సరములు పూర్తయిన సందర్భంగా మహాకుంభాభిషేకం ఈ సంవత్సరం చైత్రమాసంలో 24వ తేదీ నుంచి ప్రారంభమై 28వ తారీఖు వరకు జరిగినాయి. 24వ తారీఖున అగ్నిమదనము, పంచాగ్నికుండాలు అగ్ని ప్రణయనము, ఉక్త హోమాదులతో కార్యక్రమాలు ప్రారంభమై 26వ తారీఖున స్వామివారికి చతుర్దశ కలశ స్థాపన యాగ కార్యక్రమాలు కొనసాగుతూ 27వ తారీఖున విశేషమైనటువంటి సహస్ర కలశాభిషేకం గావించుకొని 27వ తేదీ రాత్రికి స్వామివారికి హౌత్ర ప్రశంసనము, శయనాదివాసం పూర్తి గావించుకొని 28వ తారీఖు ఉదయం 7:40 సుముహూర్తానికి స్వామివారికి కుంభజల సంప్రోక్షణ, స్వామివారి విమాన శిఖర, ధ్వజశిఖర, ఆలయ శిఖరాలకు కుంభజల సంప్రోక్షణతో ఈ కార్యక్రమాలు పరిపూర్తమైనవి. భక్తవరేణ్యులందరూ కూడా స్వామి అనుగ్రహానికి పాత్రులై తీర్థప్రసాదాలను స్వీకరించి తరించారు.
ఆలయంలో జరిగినటువంటి కార్యక్రమాన్ని ఇంకొక భాగంలో మళ్ళీ మనం వీక్షిద్దాం. అందరికీ నమస్కారం అండి.